Hi hello friends, welcome back to Eastcoast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మనం గత వీడియోలో చర్చించుకున్నట్లే ఒక అల్పపీడనం అయితే ఏర్పడడం జరిగింది జనవరిలో, ఒక అరుదైన అల్పపీడనం. సో అనుకోకుండా అల్పపీడనం ఒక వాయుగుండంగా కూడా ఈ రోజు ఉదయం మారడం జరిగింది. సో అది మరొక ఇరవై నాలుగు గంటల్లో ఒక తీవ్ర వాయుగుండంగా కూడా మారే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. జనవరిలో చాలా విభిన్నమైన వాతావరణ పరిస్థితులు ప్రస్తుతం కొనసాగుతున్న లానినా కండిషన్స్ వల్ల జరుగుతున్నాయి. సో ఈ యొక్క తీవ్ర వాయుగుండ ప్రభావం మన రాష్ట్రంపై ఏ విధంగా ఉండబోతుంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాలపై ఏ విధంగా ఉండబోతోంది, అలా అదే విధంగా ఈ యొక్క తీవ్ర వాయుగుండం ఏ దిశ వైపు కదులుతుంది అనేది ఈ వీడియోలో మనం వివరంగా మాట్లాడుకుంటాం. సో వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయడం మర్చిపోవద్దు. సో వెంటనే వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. సో ఒకసారి మనం ఇక్కడ ఉపగ్రహ చిత్రాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే ఆ మనకి ప్రస్తుతం దక్షిణ బంగాళాఖాతంలో ఆ ముఖ్యంగా శ్రీలంకకు చాలా దిగువ భాగంలో మనకి ఒక అల్పపీడన ప్రాంతం వాయుగుండంగా మారి, అంటే ఈరోజు ఉదయం ఇది ఒక వాయుగుండంగా మారి ప్రస్తుతం ఈ ప్రాంతంలో అయితే కొనసాగడం జరుగుతోంది. ఆ గత వీడియోలో చెప్పినట్టుగా మనకి ఈ ఒక అల్పపీడనం ప్రజెంట్ వాయుగుండంగా మారింది. అలానే ఇది ఒక రానున్న ఇరవై నాలుగు గంటలు అంటే రేపు ఉదయం కల్లా ఇది ఒక తీవ్ర వాయుగుండంగా మారే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే ఈ తీవ్ర వాయుగుండం వచ్చేసి మనకి ఆ నెమ్మది నెమ్మదిగా శ్రీలంక, అదే విధంగా మనకి దక్షిణ తమిళనాడు వైపు కదిలే అవకాశం, అంటే ఈ విధంగా మనకి ట్రావెలింగ్ అనేది అంటే వాయవ దిశలో ఇది కదిలే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో ఈ యొక్క ఈ యొక్క వాయుగుండ ప్రభావం వల్ల మనకి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలానే ఇది ఒక దిశ ఒకసారి మనం చూసుకుందాం. ఆ ముఖ్యంగా ఈ వాయుగుండ ప్రభావం మనకి రాష్ట్రంపై ఎంతవరకు ఉండబోతోంది, అలానే దీని యొక్క దిశ కూడా మనం ఒకసారి ఇప్పుడు చూసుకుందాం. ఆ సో వాయుగుండ ప్రభావం ఆ, మనకి ఏ విధంగా ఉండబోతోంది, దీని యొక్క దిశ చూసుకుంటే ప్రస్తుతం ఇది వచ్చేసి శ్రీలంకకు ఒక ఏడు వందల కిలోమీటర్లు, అలానే మనకి చెన్నైకి ఒక పన్నెండు వందల కిలోమీటర్లు, నాగపట్టణానికి ఒక తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈ యొక్క వాయుగుండం వచ్చేసి మనకి రాగల ఇరవై నాలుగు గంటల తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే తుఫాన్ గా మారే సూచనలు అయితే ప్రజెంట్ మనకు కనిపించడం లేదు, బట్ తీవ్ర వాయుగుండం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలానే తీరానికి దగ్గరకు వచ్చే సమయంలో ఇది బలహీనపడే సూచనలు అయితే ఉన్నాయి. దీనివల్ల మనకి తమిళనాడు రాష్ట్రం మీదుగానే అధిక ముప్పు ఉండే అవకాశం ఉంది. తమిళనాడు జిల్లాల్లో ముఖ్యంగా చెన్నై నుంచి చూసుకున్న కన్యాకుమారి వరకు ఎంటైర్ తమిళనాడు బెల్ట్ లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఈ వాయుగుండం ఎక్కడ తీరం దాటుతుందనేది ఇంకా తెలియదు. బట్ ప్రెసెంట్ చూసుకుంటే సిస్టమ్ ట్రాక్ మోస్ట్లీ అయితే మనకి ఉత్తర వాయువ్య దిశగా అంటే శ్రీలంక వైపు కదిలి ఆ తర్వాత తమిళనాడు, దక్షిణ తమిళనాడు మీదుగా మనకి ఆ అలా హిందూ మహాసముద్రం మీదుగా మనకి అరేబియా సముద్రం వైపు వెళ్ళే అవకాశాలు అయితే ప్రెసెంట్ కనిపిస్తున్నాయి. సో మోస్ట్లీ ఏంటంటే ఈ ఈ తుఫాన్ ఈ యొక్క సారీ ఈ వాయుగుండం ఒక ట్రాక్ అయితే మనకి ఈ విధంగా ఉండబోతుంది. అలానే మనకి వర్షపాతం చూసుకుందాం.
మనకి ముఖ్యంగా మన రాష్ట్రంపై ఈ యొక్క వాయుగుండం వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా వాయుగుండం మనకి తమిళనాడుపై ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నందున మన రాష్ట్రంలోని దక్షిణ ప్రాంతాలపై దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ ప్రాంతాలంటే ముఖ్యంగా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలానే నెల్లూరు జిల్లా, ముఖ్యంగా ఈ మూడు జిల్లాలను కేంద్రంగా చేసుకుంటూ మనకి మోస్తరు వర్షాలు నమోదయ్యే సూచనలు ఉన్నాయి. అలానే మనకి తమిళనాడుకు ఆనుకున్న సరిహద్దు ప్రాంతాలు అంటే ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతాల్లో అక్కడక్కడ మనకి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దాంతో పాటుగా మనకి కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య, సత్యసాయి, ప్రకాశంతో పాటుగా అనంతపురం జిల్లాలో మనకి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మెజారిటీ ఎఫెక్ట్ అయితే మనకి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ మూడు ప్రాంతాల మీదుగానే మనకి ఎక్కువగా ఎఫెక్ట్ ఉండే సూచనలు అయితే మనకి కనిపిస్తున్నాయి. దక్షిణాది ప్రాంతాల్లోనే మనకి ఎక్కువగా వర్షాలు ఫోకస్ చూసే చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా మనకి మధ్యాంధ్ర జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాలంతా కూడా మనకి పొడి వాతావరణం ఉంటుంది. కర్నూలు, నంద్యాలలో కూడా పొడి వాతావరణంతో పాటుగా తెలంగాణ అంతటా కూడా మనకి హైదరాబాద్, వరంగల్ కావచ్చు, కొత్తగూడెం, జగిత్యాల, ఆదిలాబాద్, నిజామాబాద్ అన్ని ప్రాంతాల్లో కూడా మనకి పొడి వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క వాయుగుండ ప్రభావంతో చలి తీవ్రత అనేది మనకి రానున్న రోజుల్లో తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే మనకి వాతావరణంలో మార్పులు అయితే ఈ వాయుగుండం వల్ల దక్షిణ ఆంధ్రప్రదేశ్ లోనే ఎక్కువగా ప్రభావితం చూపించే అవకాశం ఉంది. అలానే ఈ వాయుగుండం వల్ల మనకి ఆంధ్ర తీరం వెంట గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వీయడం జరుగుతుంది. సో మోస్ట్లీ అయితే వాయుగుండ ప్రభావం దక్షిణ కోస్తాంధ్రకి పరిమితం అవడం వల్ల ఆంధ్రప్రదేశ్ లో పెద్దగా దీని యొక్క ప్రభావం అయితే ఉండే అవకాశం అయితే లేదు. కానీ దక్షిణ కోస్తాంధ్ర రైతులు అయితే మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మనకి ఎల్నినో లానినా గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే తీవ్ర వాయుగుండ ప్రభావం అయితే జనవరి కావడంతో అందులోకి జనవరిలో ఏర్పడడంతో మనకి దక్షిణాంధ్రలో అకాల వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో మనకి ఇప్పటికే వరి కోతలు మనకి ఆ దగ్గర పడుతున్న సమయంలో రైతులందరూ వరి కోతల్ని వెంటనే హార్వెస్టింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా మనకి ఏమైనా క్రాప్స్ ఉంటే కూడా డ్యామేజ్ అవ్వకుండా అందరూ ప్లాన్ చేసుకోవాలని కోరుకుంటున్నా. మరొక వీడియోతో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.